వాళ్ళ పేపర్ గురించి పైగా ఆ సాక్షి పేపర్లో శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి సగం వాటా నాదే అని చెప్పి ఆవిడ చెప్పింది దానికి ఒక అద్భుతమైన కార్టూన్ కూడా మనం చూసాం నాకిరెడ్డి గారు కార్టూన్ ఈనాడులో అవునమ్మా మీకు సగం వాటా ఉందని చెప్పి సగం పేదలు మీ మీద రాస్తున్నారని చెప్పి సగం పేదీలు మీకే ఎలాంటి చేశారని చెప్పి చెప్పారు అది చాలా దారుణం ఒక వ్యక్తిత్వ అనను ఆ రేంజ్లో చేయటం అతి నీచమైన భాషలో ఆ ట్వీట్లు పెట్టడం గురించి గతంలో మాట్లాడుకున్నాం దీనికి పరాకాష్టగా శ్రీమతి రోజా గారు ప్యాక్ చేసి పంపిస్తాను హైదరాబాద్ అని చెప్పి ఆవిడ కూడా మరి వార్నింగ్ ఇవ్వడం జరిగింది మామూలుగా నువ్వు నేను ప్యాక్ చేసి పంపుతానంటే రొటీన్ డైలాగు కానీ మా పార్టీ వాళ్ళు ప్యాక్ చేసి పంపుతానంటే అది సీరియస్ డైలాగ్ మనం చూసాం మరి అనంతబాబు గారు సుబ్రహ్మణ్యం అనే ఒక దళిత యువకుడిని మరి ప్యాక్ చేసి వారింటికే పంపారు అడిద తగలేక అలాగే మరి పులిగందుల్లో పొట్టలతో హత్య చేసినప్పుడు ఊర్లో ఉన్న బ్యాండేజ్ అంతా వాడి ప్యాక్ చేశారు బాడీని సో అలా ప్యాకింగ్ ప్యాకేజింగ్ సర్వీసెస్లో మరి ఆడితేరిన యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీలో ఒక మంత్రిగా రోజేగా మంత్రిగా కొత్త బ్యాచ్ మంత్రి సో ఒక మంత్రిగా మరి ఆవిడంత మాట అన్నారంటే అది సీరియస్గా తీసుకోవాల్సిన అంశమే అది లైట్గా తీసుకోకూడదు ఎందుకు ఇది చెప్తున్నానంటే శ్రీమతి వైఎస్ రెడ్డి గారు సెక్యూరిటీని అడగాలి కేంద్ర ప్రభుత్వాన్ని ఎందుకంటే అన్నగారి సెక్యూరిటీ అయితే చాలా రిస్కీ సెక్యూరిటీ అవుద్ది కేంద్ర ప్రభుత్వాన్ని వై కేటగిరీ సెక్యూరిటీ జడ్డేవారు కష్టం కనీసం వై కేటగిరీ సెక్యూరిటీ అడగాల్సిన అవసరం ఉంది మరి జగన్మోహన్ రెడ్డి గారు మరొక ఆరు వందల మందిని అరేంజ్ చేశారట ఆయనకి ఆయన శ్రీమతికి విదేశాల్లో ఉన్న ఆయన కుమార్తెలకు మరి ఆయన తల్లికి తల్లికి కూడా పెట్టుకున్నారు ఎక్కడో హైదరాబాద్లో ఈయన మొహం కూడా చూడకుండా ఉన్న తల్లికి కూడా సెక్యూరిటీ పెడతారట మరి చెల్లికి కూడా మరి ఆ స్పెషల్ ట్రైనింగ్స్ని పెట్టచ్చు వాళ్ళ బాగుపడిన సెక్యూరిటీ కూడా తీస్తారట మరి వాళ్ళ బాగా ఏం చేస్తారో నాకు తెలియదు మీరు అడ్వైజ్ ఇస్తున్నారా మన సెక్యూరిటీ పెట్టుకోవాలని పెట్టుకోవాలని అడ్వైజ్ ఇస్తున్నాను అలాగే ప్రభుత్వానికి సుమారు ఒక రెండు వందల నుంచి మూడు వందల కోట్లు ఖర్చు అవుతుందంట జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి ఎందుకంటే విదేశాల్లో కూడా వాళ్ళ అమ్మాయిలకి అసలు విదేశాల్లో ఎలా ఎలా చేస్తారో నాకు తెలియదు మరి పేపర్లో చూసా మరి ఒక అమ్మాయికి మరి యాభై వేసుకుందో ఎంతమందో విదేశాల్లో కూడా వాళ్ళు ఏ దేశం మన ఖర్చుతో మనం కట్టిన ట్యాక్సులు ఖర్చుతో అలా కూతుర్లకు సెక్యూరిటీ అట లండన్ లో ప్రైమ్ మినిస్టర్ సెక్యూరిటీ ఉండదు తెలుసా అది బ్యాగించుకుని వెస్ట్ మినిస్టర్ ఇక్కడ నుంచి పర్వడాదికి ఆ జాట్ మేరీ జాతి అవతర బ్యాగ్ పిల్చుకుని దొరుకుతారు పెద్ద సెక్యూరిటీ ఉండదు అక్కడ లండన్ ప్రధానమంత్రికి కూడా లేని సెక్యూరిటీ మన వాళ్ళకిలాగా నేను బొత్తులో అనలేను సంస్కారం అంటొస్త ఓ చిన్న రాష్ట్రానికి ఈ విశాల భారతదేశంలో విడిపోయిన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఒక ఎన్నుకున్న పాపానికి వారి కుమార్తెలు గట లండన్లో ఉంటే లండన్లో అమెరికాలో ఉంటే అమెరికాలో సెక్యూరిటీ అంట ఎవరైంది అక్కలే సరే ఇంకో రెండు నెలలు భరించాలి తప్పదు మరొప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి కుమార్తె జగన్మోహన్ రెడ్డి కుమార్తె కాకపోద్దా మరొప్పుడు ఈయన అక్రమంగా సంపాదించుకున్న డబ్బులతో ఒక వంద మందిని ఇట్టి కాపలాగా కాయిస్తాడా ఎలాగో డబ్బులు కాకపోతే ఆడిది కాకపోతే తాటి పెట్టుకు ఎదురు తేగ మా మా జిల్లాలో సామె అలా ఉంది ఇది ఏంటి వందలేదు కోట్లు ఈ కుటుంబం కోసం ఖర్చు పెట్టేస్తారా పాపకుండా సెక్యూరిటీ తీసేస్తారా ఇది కరెక్ట్ కాదు మా షర్మిల నీ శ్రేయభిలాషగా చెప్తున్నా దయచేసి ఢిల్లీ వచ్చినప్పుడు మోహాటం లేకుండా రక్షణ మీ సోదరుడి పార్టీ నుంచి మీ సోదరుడి పార్టీలోని కాల కే నుంచి రక్షణ కోసం సెక్యూరిటీ అడగమని నా